హలో అండి, ఫిబ్రవరి సెకండ్న వసంత పంచమి స్టార్ట్ అవుతుంది. ఈ వసంత పంచమి రోజు పిల్లల చేత సరస్వతి పూజని తప్పకుండా చేయించాలి. అయితే మన హిందూ మాసాల ప్రకారం మాఘమాసము చాలా పవిత్రమైన మాసము. ఈ మాఘశుద్ధ పంచమి నాడు వసంత పంచమి లాగా జరుపుకుంటారు. ఈ వసంత పంచమిని స్త్రీ పంచమి అని కూడా అంటారు. ఈ మాఘశుద్ధ పంచమి రోజు సరస్వతీదేవి జన్మించడం వల్ల సరస్వతీదేవిని పూజిస్తారు. జ్ఞానానికి, విద్యకి, చదువుకి ప్రతిదేవత అయిన ఈ సరస్వతీదేవి పూజని చిన్నపిల్లలతో చేయించామనుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మామూలుగా కొద్దిమంది పిల్లలు లేటుగా మాట్లాడడము, లేటుగా నడవడము, జ్ఞాపక శక్తి లేకపోవడము, కొన్ని సబ్జెక్టులో వెనుకబడి ఉండడం, అలాంటి పిల్లలతో ఈ పూజ చేయించామనుకోండి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ పిల్లలు చేయలేరు, చిన్నగా ఉన్నారంటే ఆ పిల్లల పేరుతో మనమే పూజనైతే చేయాలి. ఈ పూజలో సరస్వతీదేవికి ఇష్టమైన రెండు దీపాలను అయితే తప్పకుండా పెట్టుకోవాలి. అలాగే సరస్వతీదేవి యంత్రాన్ని కూడా వేసుకోవాలి. ఒకవేళ మాకు కుదరదు, ఇవన్నీ చేయలేము అనుకునే వాళ్ళు ఒక పిండి దీపాన్ని అయినా సరే పెట్టుకొని పాలు బెల్లం నైవేద్యంగా సమర్పించి పిల్లల పుస్తకాలు, పెన్నులు ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టుకొని అయితే పిల్లలతో నమస్కారం చేయించండి, చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ పిండి దీపాన్ని ఏ విధంగా చేయాలంటే, ఇది మినపపిండి అన్నమాట. ఫస్ట్ మినపప్పుని అర్ధగంట కానీ గంట సేపు కానీ నానబెట్టుకొని గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మినపప్పులో కొంచెం బెల్లము, పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక్కొక్కసారి మనకు అది జారిపోతూ ఉంటుంది కదా, కొద్దిసేపు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టిగా అవుతుంది. అప్పుడు దాన్ని పిండి దీపంలాగా పెట్టుకొని గంధం కుంకుమతో బొట్లు పెట్టుకొని ఒక పువ్వు ఒత్తిని వేసుకొని ఆవు నెయ్యితో మాత్రమే దీపం వెలిగించాలి వీలైనంత వరకు. ఒకవేళ అవ్వకపోతే వేరే నూనె కూడా వేసుకోవచ్చు. అలా దీపాన్ని అయితే వెలిగించాలి. అది చాలా ప్రీతికరమైన దీపం అంటారు సరస్వతి దేవికి. ఏదైనా ఒక పీటని కానీ లేకపోతే మనకి ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని తీసుకొని పసుపు చక్కగా రుద్దుకున్న తర్వాత ఈ విధంగా ఏడు లైన్లతో కానీ ఐదు లైన్లతో కానీ ఈ సరస్వతి యంత్రాన్ని అయితే వేసుకోవాలి. రౌండ్గానే ఉండాలని ఏం లేదు, స్క్వేర్ ఉన్న నడుస్తుంది. ఈ విధంగా చెక్స్ ఉంటుంది కదా, కుంకుమ పసుపుతో చక్కగా అలంకరించుకున్న తర్వాత ఆ రెండు దీపాలు అయితే పెట్టుకోవాలి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ గణపతి పూజన అయితే చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రమాల, పువ్వులు, దీపం, ధూపం, ప్రసాదం సమర్పించి నమ పూజకి ఎలాంటి ఆటంకం రాకుండా చూడు తండ్రి అని చెప్పేసి మొక్కాలి. మన దగ్గర సరస్వతి విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే ఒక ప్లేట్ నిండా బియ్యం వేసుకొని విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ పెట్టుకోవాలి. ఒకవేళ మన దగ్గర ఏదీ లేదంటే ఇలా పసుపుతోనే చేసుకొని సరస్వతి దేవిగా భావించి పూజించాలి.
లక్ష్మీదేవి ఫోటోను కూడా పెట్టుకోవచ్చు. అభిషేకం మనం ఫోటోకి చేయలేం కాబట్టి ఈ విధంగా పసుపుతో చేసి పెట్టుకొని పంచామృతాలతో ఒక ఫ్లవర్తో ఈ విధంగా చూపించిన విధంగా అభిషేకాన్ని అయితే చేసుకోవాలి. వీలైనంత వరకు సరస్వతి దేవికి వైట్ అంటే ఇష్టం కాబట్టి వైట్ ఫ్లవర్స్, వైట్ క్లాత్స్ ఆ విధంగానే పెట్టుకోవాలి. అయితే ఈ వసంత పంచమి అనేది మనకు ఫిబ్రవరి రెండో తారీఖు పన్నెండు గంటలకి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి మూడో తారీఖు ఉదయం పది గంటలకి అయిపోతుంది. అయితే ఈ పూజను మార్నింగ్ చేయాలా ఈవినింగ్ చేయాలంటే మన వీలును బట్టి చేసుకోవచ్చు. మార్నింగ్ పదిలోపు పూజ అయిపోతుంది అనుకుంటే మార్నింగ్ చేసుకోవడం బెటరు. లేదు అంటే మనం ఈ పూజని ఈవినింగ్ టైంలో చేసుకోవాలి. ఈ పూజ చేసిన తర్వాత మనము పీఠాన్ని వెంటనే కదిలించుకోవచ్చు. పూజ గదిలో చేసుకుంటే కదిలించాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కదిలించుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక ప్రీతికరమైన సరస్వతీదేవి దీపాన్ని పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ నిండా బియ్యం వేసుకొని రెండు మట్టి ప్రమిదలు తీసుకొని గంధం కుంకుమతో అలంకరించుకొని ఒకదానిపైన ఒకటి పెట్టుకోవాలి. ఆవు నెయ్యిని వేసుకొని మూడు ఒత్తులతో మూడు దీపాలు వెలిగించుకోవాలి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసుకొని మూడు ఒత్తులు పెట్టుకొని మూడు ఒత్తులను వెలిగించుకోవాలి. ఈ దీపాలన్నీ చిన్నపిల్లలతో వెలిగిస్తే చాలా మంచిది. ఒకవేళ వాళ్ళు వెలిగించగలరు అనుకుంటే వెలిగించండి, వెలిగించలేరు చిన్నవాళ్ళు అనుకుంటే వాళ్ళ పేరు చెప్పుకుంటూ మనమే ఆ దీపాలని వెలిగించాలి. దీపాలన్నీ వెలిగించిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ సరస్వతీదేవి యంత్రాన్ని కూడా పెట్టుకొని దానిపైన కూడా రెండు మట్టి ప్రమిదల్లో కానీ సిల్వర్ దీపాలు కానీ ఏదైనా రెండు దీపాలు పెట్టుకొని వెలిగించుకోవాలి. ఈ విధంగా అన్ని దీపాలు వెలిగించుకున్న తర్వాత ఒక్కొక్క దీపానికి గంధం, కుంకుమ, అక్షంతలు, ఫ్లవర్స్ అనేవి సమర్పించాలి అన్ని దీపాలకి. ఇలా సమర్పించిన తర్వాత మనం అమ్మవారికి వాయనం ఇవ్వాలి. వాయనం అంటే మన వీలుని బట్టి ఇవ్వచ్చు. నేనైతే రెండు తమలాకులు, పసుపు కొమ్ములు, ఒక్కలు, ఖర్జూరం, పసుపు, కుంకుమ, ఫ్లవర్సు, తాంబూలం ఇచ్చాను. మన వీలుని బట్టి మనము బ్లౌజ్ పీసు, శారీ ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఒక స్లేట్ పైన మనము శ్రీ సరస్వతే నమః అని రాసి పెట్టుకోవాలి. అలానే మన పిల్లల బుక్స్ ఉంటాయి కదా, వాటిపైన కూడా హోమ్ కానీ స్వస్తిక్ కానీ గంధంతో వేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని మనం ఈ పూజలో అయితే పెట్టుకోవాలి. సరస్వతీదేవికి ప్రసాదంగా పాలు, పెరుగు, నెయ్యి, బెల్లం, పొట్టు తీసిన బనానాని పెట్టుకోవాలి. రెండు తమలాకులు తీసుకొని దానిపైన కొంచెం తేనెని పెట్టాలి. పూజ అయిన తర్వాత ఆ తేనెని ఇంట్లో చిన్నపిల్లలకి తినిపించాలి. దీపం, ధూపం, హారతి అన్నీ సమర్పించి కొబ్బరికాయ కొట్టాలి. ఇదంతా పూజ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలతో సాష్టాంగ నమస్కారాన్ని చేపించాలి. ఇంత పూజ చేయలేము అనుకునే వాళ్ళు ఒక పిండి దీపాన్ని అయినా సరే వెలిగించండి.